హలో అండి. హాయ్. ఎట్లా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో, నేను కూడా బాగున్నాను. మీరెలా ఉన్నారు? తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. సో, నేను యాక్చువల్‌గా ప్రతిసారి జుట్టుని ఎప్పుడూ ఇలాగా పోనీటైల్ వేయడం చాలా తక్కువ. సో, ప్రతిసారి ఇలాగా వదిలేస్తాననమాట. నాకు తెలిసి ఇలా వదిలేస్తేనే బాగున్నట్టు అనిపిస్తుంది. అంటే నా మటుకు అంటే నా ఫేస్ కట్‌కి ఇలానే సెట్ అయిందని నాకనిపిస్తుంది. సో, అందుకే వదిలేసాను. ఎలా ఉందనేది తప్పకుండా చెప్పండి. ఈ చీర నిజంగా నాకు నేను ఓపెన్ చేసి చూపించిన దానికంటే కట్టుకుంటే నాకు చాలా బాగా అనిపించిందండి. పెద్ద పెద్ద కుచ్చిళ్ళొచ్చాయి. పెద్ద చీర, పెద్ద బ్లౌజ్. పల్లు అయితే ఎంత పెద్దగా వచ్చిందంటే అండి, చాలా పెద్దగా వచ్చిందనమాట. పల్లు అయితే చాలా బావుంది. ఇదొచ్చేసి మొత్తం అంతా మనకి కాపర్ అండి. కాపర్ జరీ అన్నమాట. చాలా బావుంటుంది. నిజంగా నేను కట్టుకుంటే ఒక దేవత నడిచొచ్చినట్టు అనిపించిందనమాట. అంత బావుంది. సో, మీకెలా అనిపించిందనేది నాతో తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేసి చెప్పండి. అంటే నా ఫీలింగ్ అనమాట. కట్టుకుంటే ఎలా ఉంది? ఏంటి అని చెప్పి. పెద్ద చీరండి. లైట్ వెయిట్. అంటే నేను ఎట్లా ఏస్తే అట్లా ఉందనమాట. ఎత్తుకొని లెగిసి లేకుండా చాలా బాగున్నట్టు అనిపించింది. సో, నిజంగానే కొన్ని శారీస్ మనం చూడటం కంటే కట్టుకుంటే చాలా బావుంటాయి. కొన్ని శారీస్ మనం చూసినప్పుడు చాలా బాగా అనిపిస్తాయి. కట్టుకుంటే అంత బాగా అనిపించవు. నిజంగా చీరల గురించి మగాళ్ళైతే జుట్టు పీక్కుంటారండి. సో, అట్లాగా. ఇంకా నా చీర గురించొస్తే ఇదొచ్చేసి బెనారస్ శారీ అండి. ప్యూర్‌లీ మనకి మగ్గం మీద నేసిందనమాట. ఇది కూడా చాలా సాఫ్ట్ ఉంటది. ఇది నేను బ్యాక్ సైడ్ చూపిస్తున్నానండి. ఇది ఇదంతా మనకి చాలా సాఫ్ట్ ఉంటది. మీకు పట్టుకొని లాగడం సో, అట్లా ఏముండదు. గట్టి కొన్ని ఏంటి అంటే గుచ్చుకుంటా ఉంటాయండి. సో, ఇలా కాదు ఇది. ఇదొచ్చేసి ఫ్రంట్, బ్యాక్ సేమ్ ఒకేలాగుంది. సో, ఇదొచ్చేసి ఫ్రంట్ అనమాట. మీకు ఇదొచ్చేసి బ్యాక్ అండి. చాలా బావుంది. చీర లెంత్ ఎవరికైనా గానీ సరిపోతుందనమాట. ఆ లెంత్ సరిపోదు అట్లా ఏం లేదు. ఎవ్వరికైనా గానీ సరిపోతుంది. చాలా బాగా అనిపించిందండి. ఫుల్‌గా శారీ కట్టుకుంటే ఎలా ఉంటుందో ఇక్కడ పెట్టాను చూడండి. Just only triple nine free shipping. మీకింత రేటుకి మీకు ఇలాంటి శారీస్ ఏ యూట్యూబర్ కూడా అమ్మడు. ఎవ్వరి దగ్గర లేవు. నా దగ్గర మాత్రమే ఉంటాయండి. మీరు ఎంతైనా సెర్చ్ చేసుకోండి. ఎవ్వరి దగ్గర కనిపించవు. ఈ రేటులో అస్సలు ఉండవు. ఇంత గ్రాండ్ శారీస్ ముందుగానే చెప్పేస్తున్నా. ఓకేనా? Just only triple nine free shipping అండి. శారీ కలెక్షన్ చూపిస్తాను. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. మంచి మంచి కలెక్షన్ ఉంది. చాలా ఫట చాలా ఫాస్ట్‌గా వీడియో కూడా అయిపోగొడతాను. లాస్ట్ వరకు చూడండి. నచ్చితే మాత్రం వెంటనే నాకు వాట్సాప్ చేయండి. స్క్రీన్ షాట్ పెట్టండి. మళ్ళీ స్టాక్ అయిపోయిన తర్వాత అక్క స్టాక్ అయిపోయిందా అని చెప్పి మళ్ళీ నన్ను అడుగుతారండి. సో, అలా కాదు. మీరు ముందే కొంచెం మేల్కొని ఫాస్ట్‌గా ఎవరు ఫాస్ట్ పెడితే వాళ్ళకి ముందు ఉంటదనమాట చీర. సో, అయితే స్టాక్ మొత్తం ఉంది కానీ బట్ స్టాక్ చాలా ఫాస్ట్గా అయిపోతుంది. సో అందుకు చెప్తున్నాను అనమాట. వంద చీరలు తెచ్చినా కానీ ఒకేసారి అయిపోతున్నాయండి, ఆ రోజుకి ఆ రోజే అయిపోతున్నాయి అనమాట. సో మళ్ళీ మళ్ళీ స్టాక్ లేదు అంటే డిసప్పాయింట్ అవుతున్నారు చాలా మంది, మా కోసం మళ్ళీ తెప్పించండి అంటున్నారు. సో ఈ డిజైన్స్ ఏంటి అంటే ఒకసారి వచ్చినా మళ్ళీ ఇంకోసారి రావట్లేదు అనమాట. అది ఇక్కడ ప్రాబ్లం అయిపోయింది. లేకపోతే స్టాక్ ఎప్పుడు కూడా మనకి బోల్డ్ బోల్డ్ వస్తూ ఉంటుందండి. సో ఇది బనారస్ శారీ అంటారండి. దీంట్లో కలర్స్ ఉన్నాయి. Triple nine free shipping. Next ఇది మాత్రం నేను కంపల్సరీ చెప్పాలండి వీడియోలో. మీరు మాత్రం చీర రిసీవ్ చేసుకున్న తర్వాత అన్బాక్సింగ్ వీడియో తీయండి. నేను మాటలు పడదలుచుకోలేదండి. అలానే మీకు కస్టమర్కి నాకు డిస్టర్బెన్స్ ఉండకూడదు, మీకు నాకు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు. కొనుక్కున్నందుకు మీరు ఫీల్ అవ్వకూడదు, అమ్మినందుకు నేను ఫీల్ అవ్వకూడదు. సో ఏంటి నాకు ఇలాంటి కస్టమర్స్ దొరికారు, మీరు కూడా ఏంటి ఇలా ఈవిడేంటి ఇలా అమ్ముతుంది అన్న ఫీలింగ్ రాకూడదు అనమాట. అన్బాక్సింగ్ వీడియో తీస్తే మిస్ప్రింట్ ఉన్నా డ్యామేజ్ ఉన్నా మేము రిటర్న్ తీసుకోవడానికి ఎక్స్చేంజ్ అనేది ఉంటుంది అనమాట. మనీ రిఫండ్ అయితే ఉండదండి, ఎక్స్చేంజ్ మాత్రం కంపల్సరీ ఉంటుంది. అలానే చాలా మంది కూడా పోస్ట్లో వేసిన తర్వాత కొంతమంది కొన్నిసార్లు లేట్ అవుతుందండి. ఆ లేట్ అయింది మీరు ఓ హైరానా పడిపోయి నన్ను హైరానా పెట్టేస్తే ఆ నెక్స్ట్ డే రిసీవ్ చేసుకుంటారు చాలా మంది. వాళ్ళు ఎన్నో అంటారు, తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే రిసీవ్ చేసుకుంటారు. మీరు నాకు ఆర్డర్ ఇచ్చిన తర్వాత టూ డేస్లో ట్రాకింగ్ ఐడి వస్తుందండి. మీకు బుక్ చేసుకున్న తర్వాత ట్రాకింగ్ ఐడి రాకపోతే నన్ను అడగొచ్చు, మీరు అడిగితే నేను వెంటనే ఇచ్చేస్తాను. అలానే టూ డేస్కి నేను మీకు ట్రాకింగ్ ఇచ్చాక ఆ ట్రాకింగ్ ఇచ్చిన దగ్గర నుంచి వన్ వీక్కి మీకు రీచ్ అవుతుంది పార్సిల్. అదే డిటీడీసీ అయితే వన్ వీక్కి రీచ్ అవుతుందండి, అదే పోస్ట్ అయితే టెన్ డేస్కి రీచ్ అవుతుంది. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకొని మీరు ఫాలో అప్ చేసుకొని, నా దగ్గర ఎక్కువగా పోస్ట్వే ఉంటాయండి, డిటీడీసీ డిటీడీసీవే ఎక్కువ ఉంటాయి, పోస్ట్వి చాలా ఒకటి రెండు డిటీడీసీ సర్వీసులు లేకపోతే ఉంటాయి. అలానే ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు చెన్నై, బెంగళూరు, ఢిల్లీ ఇలాంటివన్నిటికి ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. ఎక్స్ట్రా హండ్రెడ్, కొన్నిసార్లు వెయిట్ని బట్టి వన్ ట్వంటీ అలా ఉంటుంది అనమాట. సో ఇవన్నీ మీరు ఓకే అయితే మీరు బుక్ చేసుకోండి. ఓకే, మీకు నాకు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండకూడదండి. ఒకవేళ మీరు బుక్ చేసుకొని చీర అవైలబుల్ లేదనుకోండి, మీకు వెంటనే రిఫండ్ వచ్చేస్తుంది. నాకు ఎవరి డబ్బులు వద్దండి, నేను కష్టపడుతున్నా, నాకు ఫ్రీగా వచ్చిన డబ్బులు అసలు వద్దు. ఓ తల్లి. సో దీంట్లో కలర్ చూపిస్తున్నాను నేను. సో ఇది వచ్చేసి మనకు ఒక రకమైన పింక్, టొమాటో పింక్ ఆ కలర్ కాంబినేషన్లో ఉంటుంది, చాలా బాగుంటుందండి. నేను జస్ట్ నార్మల్గా చూపిస్తున్నా, ఈ శారీ లానే ఉంటుంది అనమాట. ఇది కూడా మనకి ఈ విధంగా టజల్స్ వచ్చేస్తాయి. ఇక్కడ మనకి సేమ్ ఇక్కడ నేను కట్టుకున్న శారీ లానే ఉంటుందండి. ఓ తల్లి, just only triple nine free shipping అండి. మీకు ఎక్కడ దొరకవు ఇలాంటి శారీస్, ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఓకేనా. ఇది మనకి ఒక రకమైన పింకిష్ కాంబినేషన్లో ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను జస్ట్ నార్మల్గా షేర్ చేస్తున్నాను. ఇదొకటి. ఓ తల్లి, అమ్మమ్మని అడుగుపో, అమ్మమ్మని అడుగుపో, తీస్తుంది గో. సో ఇంకొక కలర్ షేర్ చేస్తున్నాను మీకు, దీంట్లోనే ఇంకొక కలర్ అనమాట.
ఇది వచ్చేసి మంచి మనకి పచ్చి మామిడికాయ రంగు అంటారు కదా, సో బాటిల్ గ్రీన్ కలర్ అండి. చాలా బాగుంది కలర్ అయితే. సో జస్ట్ ఇది కూడా just only triple nine free shipping అండి. మీకు సిల్వర్ వివింగ్ ఉంటుందన్నమాట. బెనారస్ శారీ చాలా మెత్తగా ఉంట చాలా మెత్తగా ఉంటుందండి. మీకు ఎక్కడికైనా వేర్ చేసుకుని వెళ్ళడానికి మంచిగా నిండుగా నిండుగా కనిపించడానికి చాలా బాగుంటుంది. ఓకేనా? అస్సలు మిస్ చేసుకోకండి, తీసుకోండి. నేను అసలుకి చీర కట్టుకుంటే ఎంత బాగుందో అండి, నాకైతే చాలా బాగా అనిపించింది. సో అట్లానే ఇది చాలా బాగుంటుంది. ఈ శారీ కూడా మనకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది అనమాట. మొత్తం అంతా మనకి ఇది వచ్చేసి కంచి పట్టు అండి. మనకి మొత్తం అంతా మనకి వచ్చేసి నేరుగా మగ్గాల మీద నుంచి వచ్చాయి కాబట్టి చాలా బాగా అనిపిస్తుంది అండి. ఇదిగోండి, చాలా బాగుంటది. అసలుకి ఓపెన్ చేసింది ఇక్కడ నేను పక్కన పెడతాను, మీరు చూసుకోండి. చాలా బాగుంటుందండి. Just only ten hundred and ninety nine free shipping అనమాట ఈ చీర. చాలా మంది బుక్ చేసుకున్నారు, చాలా చీరలు తెచ్చామండి. ఇవైతే చాలా బాగున్నాయి. అంటే ఇప్పుడు నేను చూపించే అన్ని బా అది బాగుంది, ఇది బాగాలేదు, ఇది చాలా బాగుంది అన్నది కాదు, అన్నీ బాగుంటాయి. ఇది eleven hundred and ten hundred and ninety nine free shipping. ఓకేనా? సో నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఇది త్రిబుల్ నైన్, చాలా బాగుంటుందండి. ఎవరైనా కట్టుకోవచ్చు అనమాట ఇది. ఇది కూడా నేను కట్టుకుంది ఇక్కడ నేను పక్కన పెడుతున్నాను చూడండి. చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి. నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట ఈ శారీ అయితే. అసలు ఎంత బాగుందో, నిండుగా ఉంటుందండి, చాలా నిండుగా ఉంటుంది. చాలా మంది బుకింగ్స్ చేసుకున్నారు. సో నేను ఫైనల్ వీడియో చేయలేదని చెప్పి ఇక్కడ చేస్తున్నాను అనమాట. చాలా మంది మళ్ళీ స్టాక్ ఉందో లేదో అని అనుకుంటారు కదా, సో నేను మీకు అప్డేట్ ఇవ్వాలి, ఇన్ఫార్మ్ చేయాలి అనే ఉద్దేశంతో చేస్తున్నా. అమ్మొచ్చాక నేను కొంచెం లావ్ అయినట్టు కనిపిస్తున్నానండి, ఏమంటారు? షూర్గా చెప్పండి, లావ్ అయ్యానని అనుకుంటున్నాను. సో ఇది వచ్చేసి త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు తీసుకోండి. ఈ చీరలన్నీ కూడా పెద్ద పెద్ద చీరలు అండి, చిన్న చీరలు అయితే అస్సలు కాదనమాట. మీకు బ్లౌజ్ కూడా వీటిలో చాలా పెద్దగా వచ్చేస్తుందండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది చాలా బాగుంటుందండి. క్వాలిటీ పరంగా కానీ శారీ పరంగా కానీ చాలా చాలా పెద్ద బోర్డర్ కూడా ఉంటుంది. కట్టుకున్నాను నేను ఆల్రెడీ, ఇది రీల్ కూడా చేశానండి, షార్ట్స్ కూడా పెట్టాను, ఇక్కడ పక్కన పెడతాను చూడండి. ఓకేనా? మీరు చూసి మీరు బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి twelve hundred and ninety nine free shipping అండి. చాలా క్లాస్గా ఉంటుందండి చీర అయితే, చాలా క్లాస్గా చాలా బాగుంటుంది అనమాట. నాకైతే భలే నచ్చేసింది. సో ఇలా ఉంటుంది అనమాట. Just only twelve hundred and ninety nine free shipping. దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉంది, ఆ కలర్ కూడా షేర్ చేస్తాను. ఇవన్నీ నేను ఓపెన్ చేసిన పక్కన పెడతాను, మీరు చూసుకోవచ్చు. అంటే ఎలా ఉంది ఏంటి అని చెప్పి మీకు ఒక ఐడియా గురించి షేర్ చేస్తున్నానండి. నేను ఇప్పుడు చూపించాను కదా బ్లూలోనే ఇది ఇంకొక కలర్ అనమాట. ఇది వచ్చేసి పింక్ వస్తుంది, మనకి వచ్చేసి బార్డర్ ఇలా వచ్చేస్తుంది, శారీ అంతా ఇలా వస్తుంది అండి. చాలా బాగుంటుంది. అంటే ఇవన్నీ కూడా మీరు చూడటం కంటే కట్టుకుంటే చాలా బాగుంటాయి. మళ్ళీ ఎత్తుకొని ఉంటాయేమో అని చెప్పి చాలా మందికి ఒక డౌట్ రావచ్చు. ఎత్తుకొని కూడా ఉండవండి, మీకు అసలుకి అక్కడ పడుంటాయి అన్నమాట, మీ స్కిన్ మీద అలా పడుంటది. చాలా బాగుంటది. ఇది కూడా twelve hundred and ninety nine free shipping అండి. సో నచ్చిన వాళ్ళు మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు.
సో, మీరందరూ ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? షూర్‌గా నాకైతే తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఆహ్, నాకు నిజంగా ఇలా శారీస్ కట్టుకొని వీడియో చేయాలంటే చాలా ఇష్టమండి. నాకు చిన్నప్పటి నుంచి మూవీస్ అంటే బాగా ఇంట్రెస్టు. ఆ తర్వాత నాకున్న ఒకే ఒక ఇంట్రెస్ట్ శారీస్, డ్రెసెస్, జ్యువెలరీ మీద అంత ఎక్కువ ఉండదండి. బట్ గోల్డ్ మీద ఇష్టమే కానీ కష్టపడి కొనుక్కోవాలి అన్నంత.
సో ఫ్రెండ్స్, ఇదండి వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. బట్ శారీస్ మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. అన్నీ కూడా సూపర్ డూపర్ శారీస్ అండి. అంత బాగుంటాయి. మీరు వేసుకుంటే కూడా కొన్ని చీరలు గుచ్చుకుంటూ ఉంటాయండి. మీకు ఇది మంచి కంఫర్టబుల్ ఉంటుంది. మీరు ఎలా అయినా వేసుకోవచ్చు అనమాట. ప్రిల్స్ పెట్టుకొని వేసుకోవచ్చు, ఇలా నాలాగైనా వేసుకోవచ్చు. చాలా గ్రాండ్గా ఉందండి శారీ మాత్రం. అస్సలు మిస్ చేసుకోకండి. అన్నీ కూడా చాలా బాగుంటాయి. బాయ్, టేక్.